ఇప్పుడు ఎన్ వేణుగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. విశేషణం లేవు, ఒక్క మాట కూడా మాట్లాడు.
మిత్రులారా, గద్దర్ అభిమానులారా, చాలామంది ఇంకా వక్తలు ఉన్నారు. మీరందరూ పాట కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎక్కువసేపు మాట్లాడను, 2-3 నిమిషాలు మాత్రమే. ఇవాళ మనం గద్దర్ మరణించాడని ఏడాది గడిచిందని ఇక్కడ కూర్చున్నాం, కానీ నిజానికి గద్దర్కు మరణం లేదు. గద్దర్ మన హృదయాల్లో సజీవంగా ఉన్నాడు. గద్దర్ మన పెదాల మీద మార్మోగుతూ ఉన్నాడు. అంతవరకు గద్దర్కు మరణం అనేది ఉండదు. నిజానికి గద్దర్ గురించి ఆలోచించినప్పుడల్లా లెనిన్ చనిపోయినప్పుడు మయకోవిస్కీ అనే ఒక ప్రముఖ రష్యన్ కవి లెనిన్ నేడు లేడు అని ప్రశ్న వేసి చూడు జనంలో ఉన్నాడు అన్నాడు. సరిగ్గా అట్లాగే గద్దర్ నేడు లేడు, చూడు పాటలో ఉన్నాడు, జనంలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు. గద్దర్ గురించి ఒక విశ్లేషణ చేయడానికి, అసెస్మెంట్ చేయడానికి అని ముందు వేదిక మీద చెప్పారు, కానీ అంత అవకాశం లేదు, సమయం లేదు. గద్దర్ జీవితం, గద్దర్ ఆచరణ, గద్దర్ కృషి ఒక తెరిచిన పుస్తకం. అది అందరికీ తెలిసిందే, మళ్ళీ కొత్తగా ఎవరూ చెప్పనక్కర్లేదు. నా వరకు నేను, నాకు ఆయనకు ఉన్న అనుబంధం 1-2 సంఘటనలు మాత్రం మీతో పంచుకుంటాను, ఎక్కువ సమయం తీసుకోకుండానే. 1973 అక్టోబర్లో వరంగల్లో విప్లవ రచయితల సంఘం సాహిత్య పాఠశాల జరిగితే జీవన్లాల్ గ్రౌండ్స్లో, హనుమకొండ జీవన్లాల్ గ్రౌండ్స్లోను, వరంగల్ జగదీష్ నగర్ మహబూబియా కాలేజ్ గ్రౌండ్స్లోను గద్దర్ పాడుతూ ఉంటే మొదటిసారి విన్నాను. రిక్షా దొక్కే రహీమన్న, రాళ్ళు కొట్టే రామన్న, పోదామురో జనసేనలో కలిసి, కలుముంతో మాయమ్మ నిన్ను మరువజాలనే అద్భుతమైన పాటలు 1973లో ఆయన రాయడం ప్రారంభించినప్పుడు రాసిన పాటలు. అప్పటి నుంచి 2003లో 2023 దాకా, ఆయన మరణించడానికి దాదాపు 2 నెలల ముందు దాకా రెగ్యులర్గా ఎక్కడో ఒక చోట కలుస్తూనే ఉన్నాం, మాట్లాడుకుంటూనే ఉన్నాం, అనేక అంశాలు పంచుకున్నాం. వాటి మీద ఇదివరకు రాశాను, మళ్ళీ కొత్తగా చెప్పనక్కర్లేదు. ఒక్క అంశం మాత్రం మీ దృష్టికి తేవాలి. 1985-89 కాలం ఆయన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు అమలైన ఆట పాట మాట బంద్ అనే ఎన్టీ రామారావు నిర్బంధ కాలంలో ఆయన రహస్య జీవితానికి, అజ్ఞాత జీవితానికి వెళ్ళవలసి వచ్చింది. మహారాష్ట్రలోనూ గుజరాత్లోనూ చాలా చోట్ల ఉన్నాడు, దండకారణ్యంలో ఉన్నాడు. ఆ రోజుల్లో ఆయన విపరీతంగా అధ్యయనము చేశాడు, రాశాడు.
1988లో, అంటే ఆయన బయటికి రావడానికి దాదాపు ఒక ఏడాది ముందు ఆయన దండకారణ్యంలో సూరత్లో రాసిన ఒక 500-600 పేజీల చేతిరాత పుస్తకాలు నాకు చేరాయి. విజయవాడలో నేను అప్పుడు ఆంధ్రపత్రికలో పనిచేస్తూ ఉన్నాను. ఇవి గద్దరు లోపల రాస్తూ ఉన్నాడు, వీటిని ఎట్లయినా బయట పబ్లిష్ చేయగలమా, ఎడిట్ చేయగలమా, ఆయన ఎట్లాగూ బయటికి రాబోతూ ఉన్నాడు ఇంకో 6 నెలల్లో ఏడాదిలో, ఈ వచ్చే లోపల ఇవి పుస్తకాలు వస్తే బాగుంటుంది అన్నారు. వాట్లలో ఒకటి రెండు పుస్తకాలు, అవి అత్యద్భుతమైన పుస్తకాలు, మీలో ప్రతి ఒక్కరూ చదివి తీరవలసిన పుస్తకాలు. ప్రతి పాటకు ఒక కథ ఉందా అని పాట తీసుకొని ఆ పాట ఎట్లా రాశానో చెప్పాడు. బహుశా ప్రపంచంలో అతి తక్కువ మంది పాటల రచయితలు అటువంటి పని చేసి ఉంటారు. అది నేను ఆంధ్రజ్యోతి అప్పటి సంపాదకుడు తోటకూరి రఘుతో మాట్లాడి సీరియల్గా ఒక 20-30 వారాలు వేశాను. తర్వాత పుస్తకం వచ్చింది. అట్లాగే మరొక రచన, ఒక PhD సిద్ధాంత గ్రంథం వంటి రచన, పాట పుట్టుక దగ్గర నుంచి శ్రమకు పాటకు ఉన్న సంబంధం దగ్గర నుంచి శ్రామికులకు పాటకు ఉన్న సంబంధం గురించి చాలా విస్తారంగా 300-400 పేజీలు రాశాడు. అది నేను అంతకుముందు దిద్దాను. ఆయన 90 ఫిబ్రవరిలో బయటకు వచ్చాడు. బయటకు వచ్చాక నేను హైదరాబాద్ వచ్చాను. ఒక గదిలో నా గదిలో ఆయన వచ్చి 2-3 నెలలు కూర్చొని అది పుస్తకంగా తయారు చేశాం. తరగని గని అని పుస్తకం ఉంది, మీలో అందరూ చదివే ఉంటారు. చిట్ట చివరిగా ఆయన ఈ రెండు రచనలు, ఆ రెండు రచనల్లో నా చెయ్యి ఉన్నందుకు నాకు ఒక గర్వకారణంగా ఉంటుంది. చిట్ట చివరిగా గద్దర్ భౌతికంగా మరణించాడేమో కానీ సజీవంగా ఉన్నాడనడానికి లాల్ బహదూర్ స్టేడియంలో ఆయన పాట మార్మోగడమే కారణం, ఒక నిదర్శనం. ఇవాళ రవీంద్ర భారతి ఒక రకంగా వ్యవస్థ చిహ్నం. ఏ వ్యవస్థ మీద గద్దర్ పోరాడాడో, ఏ వ్యవస్థ గద్దర్కు వ్యతిరేకంగా గద్దర్ మీద కాల్పులు కూడా జరిపించిందో ఆ వ్యవస్థకు చిహ్నమైన రవీంద్ర భారతిలో ఆయన పాటలు మార్మోగుతున్నాయి. అది ఆయన శక్తి, అది ఆయన పాట శక్తి, అది ఆయన మార్గం శక్తి. ఆ మార్గానికి, ఆ పాటకు, గద్దరుకు వినమ్రంగా నివాళి అర్పిస్తూ.
గద్దరన్న.